Good morning everyone. శ్రీసాయి ఆటోమొబైల్ కస్టమర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మీరందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. SPR Reddy channel ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 మందికి ఈ వీడియోని షేర్ చేయండి. చాలామందికి ఉపయోగపడే వీడియో ఇది. ఇది నా వెనకాల కనబడుతున్నది. ఈరోజు జేసీబీకి కానీ, జేసీబీకి, ట్రాక్టర్లకు, లారీలకు హైడ్రాలిక్ పైప్స్ ఎలా చేస్తాం అనేది వివరించే ప్రయత్నం అయితే చేద్దాము. ఇగో ఇక్కడ వేసేది మిషన్ ఇది. Let's go, start చేద్దాం. ఇవే రోళ్ళు అన్నీ మనకు హైడ్రాలిక్ పైపు 1/2 నుంచి వెళ్ళి 1 ఇంచు దాకా, 1/4 నుంచి వెళ్ళి 1 ఇంచు దాకా మన దగ్గర పైపులు అవైలబుల్ ఉంటాయి. జేసీబీ కానీ ట్రాక్టర్కు, హిటాచీకి మన దగ్గర మ్యానుఫ్యాక్చర్ అవుతాయి. ఈ పైపు రోల్ అన్నీ సపరేట్ సపరేట్ వస్తాయి, మీరు చూస్తున్నాయి. అట్లనే ఈ స్ప్రింగ్ ఇట్లా సపరేట్ వస్తుంది, ఫిట్టింగ్స్ అంతా సపరేట్ ఉంటాయి. పైప్ యాక్చువల్లీ మనం ఇది కటింగ్ చేస్తాము. ఇది వచ్చేసి జేసీబీ ట్యాంక్ మీద వచ్చే న్యూ మోడల్ పైప్. ఇది 27 పాన్ వస్తుంది. ఓల్డ్ మోడల్ అయితే మాత్రం 22 పాన్ వస్తుంది. ఇప్పుడు మనం ఇది కట్ చేసి రెండు దిక్కుల క్లింపింగ్ పెట్టేసినాము. దీన్ని ఇప్పుడు మనం క్లింపింగ్ చేయాలి. క్లింపింగ్ చేసిన తర్వాత ఇది వచ్చేసి 30 నెంబర్ పాన్ వస్తుంది. స్టిక్ పైన జేసీబీకి పైన వస్తుంది. దీంతో స్ప్రింగ్ వస్తుంది, దీనికి స్ప్రింగ్ ఉండదు. యాక్చువల్లీ ఇది కొట్టిన తర్వాత మీకు కనబడే ఫిట్టింగ్ చూడండి ఎలా ఉంటుంది. ఇది కొట్టిన తర్వాత ఇట్లా వచ్చే ఫిట్టింగ్ ఇది. కొట్ట ముందుకు ఇప్పుడు ఇట్లా వస్తుంది చూడండి ఫిట్టింగ్, ఇంత లూజ్ ఉంటుంది. మనం కొట్టిన తర్వాత ఎట్లయితుందో చూద్దాం. ఇది వచ్చేసి మనకు నా దగ్గర మాత్రము 1/4 నుంచి వెళ్ళి 1 ఇంచు దాకా వస్తుంది. 1/4 నుంచి వెళ్ళి అంటే 1/4, 3/8, 1/2, 3/4, 1 ఇంచు. ఈ నాలుగు రకాల ఐదు రకాల ఫిట్టింగ్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇవి ఎక్కువ జేసీబీకి, హిటాచీకి, ట్రాక్టరు, లారీలు. లారీలు అంటే ఒకవేళ మన దగ్గర ఏదైతే ఈ ఫిట్టింగ్ లేదనుకో, ఈ పైపులు స్లీవ్లు మన దగ్గర అన్ని అవైలబుల్ ఉంటాయి. ఒకవేళ ఈ ఫిట్టింగ్ లేకపోతే వాళ్ళు తెచ్చిన పైపుకే కట్ చేసుకొని ఈ స్లీవ్ని వేసేసి దీన్ని ఫిట్ చేయగలుగుతాం. ఈ స్లీవ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఇది ఏదైతే ఉన్నాయో కొన్ని ఫిట్టింగ్లు డిఫరెంట్ డిఫరెంట్ ఫిట్టింగ్స్ ఉంటాయి. ఒక్కొక్క బండికి ఒకేలా ఉంటుంది, కొన్ని కొన్ని డిఫరెన్స్ ఉంటాయి. అట్లాంటప్పుడు ఈ స్లీవ్ ఒక్కటి కట్ చేసుకుంటే మనకి ఇది బయటకు వచ్చేసేస్తుంది. వచ్చి కొత్త పైపు కూడా ఈ స్లీవ్ పెట్టి కొత్త పైపు ఇదే స్లీవ్ పెట్టేసుకొని ఎక్కించుకుంటే మనకు ఫిట్టింగ్ ఇబ్బంది ఉండదు. సేమ్ పైపే మనకు పెట్టేసుకుంటే ఈజీగా ఎక్కుతుంది. ఇప్పుడు ఈ పైపుని ఎట్లా క్లింపింగ్ చేయాలనేది ఒక్కసారి వివరించే ప్రయత్నం చేద్దాం.
అన్న డీజిల్ పైప్ అట్లా అట్లుంటుంది.
इसमें कौन सा फिटिंग है अभी?
फिट नहीं किया।
ఇప్పుడు ఇది మనం చేసిన పైపు రెండు దిక్కుల మనం కొట్టించినాం. మనం కొట్టిన తర్వాత మీకు చూడండి ఎలా వస్తుంది ఇది. ఎప్పుడైనా మనం కొట్టిన తర్వాత ఇది మనం కరెక్ట్ అయిందా లేదా అనేది ఇట్లా బెండి చేసుకొని చూసుకుంటే ఈ మధ్యలో గ్యాప్ అనేది రావద్దు. ఈ మధ్యలో గ్యాప్ వచ్చిందంటే క్లింపింగ్ అన్నట్టు లెక్క. మళ్ళీ అట్లనే రెండోది ఇక్కడ ఈ గ్యాప్లో చూసుకుంటే కూడా హోల్ అనేది మనకు ఇక్కడ ఫిట్టింగ్ కరెక్ట్ కూర్చోవాలి. ఈ రెండు దిక్కులో కూడా అట్లనే చూసుకోవాలి. ఇప్పుడు ఇది ఇప్పుడు చెయ్యండి, మనం ఇందాక చూపించుకున్నది దీనికి దీనికి ఒక్కసారి ఫరక్ చూడండి. ఇది నొక్కేస్తుంది మొత్తం, మిషన్ వచ్చేసి టైట్ అయిపోతుంది. అప్పుడు నీకు వెళ్ళనీకి అవకాశం అనేది ఉండదు. ఎంత చేసినా ఏదైనా బై మిస్టేక్ అయితే చెప్పలేము. కాకపోతే 100 90% మాత్రం పోయే విషయం అయితే ఉండదు. దీంట్లో వచ్చేసి మనకు 5 రకాల ఫిట్టింగ్స్ ఉంటాయి మన దగ్గర. ఏ పైపుకు ఆ పైపు మనము ఫిట్టింగ్ చేంజ్ చేసుకోవాలి. 1/4కు ఒకటి, 3/8కు 3/4. ఈ వచ్చేసి మనకు బిట్లు ప్రతి ఒక్క పైపుకు చేంజ్ పెట్టుకున్నప్పుడు బిట్లు ప్రతి ఒక్కటి మనం చేంజ్ చేసుకోవాలి. పైపుని బట్టి బిట్లు చేంజ్ చేసుకోవాలి. అప్పుడైతేనే మనకు ఎగ్జాక్ట్లీ ఈ ఫిట్టింగ్ అనేది వస్తుంది. చూడండి మనకి ఎంత ఎంత స్మూత్గా ఉంది, ఎంత మంచిగా ఉన్నది చూడడానికి కూడా. లేదంటే గజిబిజి వస్తుంది, నీకు క్లియర్ క్లింపింగ్ కాదు, ఊసిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది మనకు 1/4 నుంచి వెళ్ళి 3/8 దాకా ఉంటుంది. ప్రతి ఒక్క ఫిట్టింగ్కు, ప్రతి ఒక్క పైపుకు ప్రతి ఒక్క ఫిట్టింగ్ ఖచ్చితంగా చేంజ్ చేసుకోవాలి. మనకు అట్లనే స్ప్రింగ్ పైపులు, ఇప్పుడు జేసీబీకి 2 రకాల స్ప్రింగ్ పైపులు వస్తాయి. పైన వచ్చేసి ఓల్డ్ మోడల్కి ఏమో 27 పాన్ వచ్చేస్తుంది, ప్లస్ 1/2 పైప్ వస్తుంది. అదే ఇప్పుడు వచ్చే న్యూ మోడల్, న్యూ మోడల్ అంటే 10, 11 నుంచి వెళ్ళి స్టార్టింగ్ దాకా ఇప్పుడు రన్నింగ్ దాకా వచ్చేసి అదేమో 30 నెంబర్ పాన్ వచ్చేస్తుంది. ఈ స్ప్రింగ్ పైపు ప్లసెస్ దీనికి స్ప్రింగ్ వస్తుంది. మనకు దేని దానికి సపరేట్ చేసుకోవాలి. ఇక ఈ స్ప్రింగ్ లాగా 1/4 5/8 పైప్, 5/8 పైపు దీనికి స్ప్రింగ్లు వేసుకొని మనం కొట్టుకోవాలి. దేని దానికి ఇలాంటి ముక్క వచ్చినప్పుడు మనం కట్ చేసుకొని ఈ స్ప్రింగ్ మధ్యలో మనం పెట్టేసుకున్న తర్వాత క్లింపింగ్ చేసేసుకోవాలి. అప్పుడు ఏంటంటే మనకు ఊసిపోయే అవకాశం ఉండదు. పైపులు రాపిడి వల్ల పైపులు డ్యామేజ్ కావు, పైన ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక ఈ పైపులకు మాత్రం స్పెషల్గా ఈ స్ప్రింగ్లు ఇస్తాడు.
ఇది వచ్చేసి జేసీబీది స్వింగ్ పైప్, కింద వచ్చే స్వింగ్ పైప్. ఇది 1/4. ఇది చూడండి ఎంత సన్నగా ఉందో. ఇది ఏమాత్రం ఎక్కువ క్లింపింగ్ చేసినా ఈ లోపల హోల్ అనేది చిన్నగా ఉంటుంది, మూత బంద్ అయిపోతుంది. మనం ఎక్కువ జర నొక్కేసినామంటే లోపల బంద్ అయిపోతుంది. అప్పుడు మనకు అన్ని పైపులు ఇట్లనే రెడీ అవుతాయి. అట్లనే ఇప్పుడు మనం చేసిన పైపులు ఇవన్నీ చూడండి, పెద్ద పైపులు మొత్తం వచ్చేసి, ఇది వచ్చేసి జేసీబీకి ఆరు పైపులు ఉంటాయి ఇట్లనే. ఇదే సేమ్ పైపులు 30 నెంబర్ పాన సైజు ఆరు పైపులు వస్తాయి. దీంట్లో ఆరు పైపులలో ఒక పైప్ అంటే ఏ షాప్ పోయినా కూడా ఇస్తారు. ఇది ఆరు పైపులలో ఒక పైప్. అట్లనే ఇది వచ్చేసి బకెట్ పైప్. ఇది 22 పాన సైజు వస్తుంది. రెండు దిక్కుల స్ట్రేట్ ఉంటుంది. టూ టైప్స్ ఉంటుంది. ఒకటేమో ఒక దిక్కు స్ట్రేట్ ఉండి ఒక దిక్కు బెండ్ ఉంటుంది. ఒకటేమో రెండు దిక్కుల స్ట్రేటే ఉంటుంది. ఇది బకెట్ పైపు, పైన డోజర్ పైప్కి వచ్చేది. అట్లనే ఇప్పుడు జేసీ పైపులు చాలా మటుకు మన దగ్గర అందుబాటులో ఉంటాయి. ఆల్మోస్ట్ పైపులు వస్తాయి. ఇప్పుడు చూపించింది ఇంతకుముందుకు ఇది. అట్లనే పైపులు మొత్తం 1/4 నుంచి వెళ్ళి మనకు 1 ఇంచ్ దాకా ఖచ్చితంగా పైపులు అయితే ఉంటాయి. ఇదే పైపు మనం కట్ చేసుకునేది. మనము ఎంత లెంత్ కావాలంటే అంత మెజర్మెంట్ తీసుకొని, సైజ్ తీసుకొని, కస్టమర్ పాత పైపు తీసుకొని వచ్చిర్రు అనుకోండి, పాత పైపు సైజ్ తీసుకొని మనం చేసేయగలుగుతాం. వాళ్ళకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పెట్టి చేసేయగలుగుతాము. ఇది మనకు పొద్దుగాల 6 గంటల నుంచి వెళ్ళి సాయంత్రం దాకా ఉంటుంది, అవైలబుల్ ఉంటుంది. ఎమర్జెన్సీ టైంలో ఇవి అప్పటిదప్పుడు పైపోతే ఎంతో దూరం పోవాల్సి వస్తుంది, ఏడ దొరకదు. అందుకని ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియో ఇప్పటిదాకా నా వీడియో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ప్రతి ఒక్కరికి కొంతమంది కన్నా షేర్ చేయండి, ఎందుకంటే ఇది చాలా మందికి ఉపయోగపడవలసిన ఇన్ఫర్మేషన్ ఇది. పైప్ ఒక్కసారి పలిగిపోయింది అనుకో, ఎన్నో దోలాడాలి, ఎక్కడెక్కడో తిరగాలి, ఎవరికి తెలియదు. అందుకని నా కాంటాక్ట్ నెంబర్ కూడా దీని స్క్రీన్ పైన ఖచ్చితంగా కాంటాక్ట్ నెంబర్ పెడతాను, అది చూడండి, నాకు కాల్ చేయండి. ఆ పైపు దొరుకుతుందా లేదా అనేది మీరు కనుక్కొని దానికి ఫోన్ చేసి అడగవచ్చు. జేసీబీ దొరుకుతాయి మన దగ్గర, హిటాచీ దొరుకుతాయి, కార్లు అవి దొరుకుతాయి, పైపులు వచ్చేసి మళ్ళీ అట్లనే లారీలు. లారీలో ఏంటంటే కొన్ని కొన్ని ఫిట్టింగ్స్ మన దగ్గర అవైలబుల్ ఉండదు. లేకపోతే వాళ్ళ పైప్తోనే వాళ్ళు కట్ చేసుకొని వచ్చిర్రు అనుకోండి, ఈ స్లీవ్ ఏదైతుందో ఇది కట్ చేసుకొని వచ్చి ఇది ఒక్కటి మనకు అవసరం, ఇది ఒక్కటి మనకు అవసరం ఉన్నది, ఇది మన దగ్గర ఉంటుంది. ఈ స్లీవ్ ఏదైతే మనం పెట్టి ప్రెస్సింగ్ చేస్తామో ఈ స్లీవ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. అట్లాంటిది ఇది తీసుకొచ్చి వాళ్ళదే ఈ ఫిట్టింగ్ వాళ్ళదే పెట్టేస్తే వాళ్ళకి ఎక్కనికి కూడా ఈజీగా ఉంటుంది. అప్పుడు దీన్ని పెట్టేసి కొత్త పైప్ పెట్టేసి మళ్ళీ దీనికే చేసేయగలుగుతాం లారీలకి. కానీ ఈ పైపు మనం కొన్నదానికన్నా ఈ పైప్ పెట్టడం వల్ల మనకు చాలా ఉపయోగకరం. అది ఒక సంవత్సరం లైఫ్ ఇచ్చిందంటే ఒక ఇది 5-6 సంవత్సరాలు లైఫ్ ఇస్తుంది, అంత గట్టిగా ఉంటుంది. R2 pipe మొత్తం లోపలంతా మనకు స్ప్రింగే వస్తుంది, మొత్తం జాలే ఉంటుంది. ఓకే, ఇప్పటిదాకా ఈ ఛానల్ ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా ఈ వీడియో ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, చాలామందికి ఈ వీడియో ఒక షేర్ చేయండి. దానివల్ల ఎంతో కొంతమందికి మాత్రం ఖచ్చితంగా ప్రయోజనం ఉంటుంది, ఉపయోగకరమైన video. Thank you so much. See you next video. ప్రతి ఒక్కరికి thank you so much.